స్వర్గం నుంచి వచ్చి పునర్జన్మ పొందినటువంటి ఆత్మకు సుభీక్షమైన జీవితం లభిస్తుంది. నరకానికి వెళ్ళినటువంటి ఆత్మ అంటే అధిక పాపాలు చేసినటువంటి ఆత్మ మరణానంతరం అంటే ఆ మనిషి మరణించిన తరువాత ఆ ఆత్మ నరకానికి వెళ్ళిపోతుంది. నరకం చేరినటువంటి ఆ ఆత్మలు కొంతకాలం గడిచిన తరువాత మళ్ళీ నరకం నుంచి రిలీజ్ అవుతాయని చెప్పచ్చు. మళ్ళీ పునర్జన్మ నొందుతుంది. ఈ భూమిపై మళ్ళీ జన్మించిన తరువాత అతనికి అనేక కష్టనష్టాలు అంటే కష్టాలున్న కుటుంబంలో పుట్టి తను అనుభవించి తీరాలి. ఇదొక్కటే నూటికి నూరు శాతం నిజం. ఈ విషయం మిగిలిన మతాల వారు చెప్పటం లేదు. మిగిలిన మతాల వారు ఏం చెప్తుంటారు అంటే, ఒకరు మరణించిన తరువాత తన ఆత్మ స్వర్గం చేరుతుంది, తను పుణ్యం చేసి ఉంటే. పాపాలు గనక చేసి ఉంటే అతని ఆత్మ నరకానికి వెళుతుందని చెప్తారు. ఇక్కడ మనందరం